అమ్మని ఉన్నది
అమ్మ ఎంత కమ్మగా ఉంది నీ అమ్మ. అయ్యా అయ్యా
ఒరేయ్, ఏం ఉండలేకపోతున్నావా?
తమ్ముడు తప్పండవా? ఒబ్బని తీయమ్మ ఎంత కమ్మగా ఉంది నీ అమ్మ. అయ్యా
ఒరేయ్, నువ్వు ఇక్కడ ఇలాగ అంటున్నావా? మీ తమ్ముడు అక్కడ ఉండలేకపోతున్నాడు రా.
అది ఉండలేడు, లేచిపోతున్నాడా?
అస్సలు కుదరట్లేదురా బాబు. నువ్వే అస్సలు ఉండలేకపోతున్నావు కదా పాపము.
చూడమ్మాయి గారు, నిన్నేమనిపించాను?
చెప్పురా. కాదు కానీ ఇక్కడ మా అమ్మ ఉందా?
మీ అమ్మ ఇంటికాడ ఉంది.
మరి అమ్మ ఎందుకు ఎత్తున్నా?
మీ అమ్మ అక్కడే, నువ్వు ఎక్కడ? బాబు
సారీ సారీ గురువు గారు, సారీ.
పర్లేదు. మీ అమ్మ ఎక్కడ ఉంది?
మా అమ్మ ఇంటికాడ ఉంది.
మీ ఇంటికాడ మీ నాన్నతో చేసుకుంటా.
చేసుకోవడం ఏంటి?
మీ అమ్మ మీ నాన్న అక్కడ, నువ్వు నేను ఎక్కడ? ఓం నమ శివాయ.
ఇప్పుడు ఏడు తగిలింది?
ఎట్లేదులే.
తగిలిందా? ఇంకోసారి కొట్టానంటే బలి పేరు కూడా పేరుతుంది మీ తమ్ముడికి చెప్పండి.
పేలిపోతే కింద రాలిపోతాయి.
నువ్వు రాలగొట్టు.
అవునా కాదు తమ్ముడు? చూడమ్మాయి గారు, మన కొట్టుకోడకు వచ్చామా, తిట్టుకోడకు వచ్చామా, ఏముండి వచ్చాం, ఎందుకు వచ్చాం చెప్పాలి కదా.
ఏంటి? కాదు కదా, కాదు. వచ్చాం వచ్చాం అంటే ఇప్పుడు అందరికన్నా చెప్పాలి కదా, చెప్పాలి కదా.
అన్నలకి తమ్ముడికి అక్కడికి చెల్లెలు చెప్పాలి కదా. ఏ మా అక్క ఈ సోకులున్న చిన్న తనై కదలు కళ్ళుగారు తమ్ముడా పటాసు ఏ ఊరు నుండి
ఒరేయ్ పిడతమాక!
ఏంటి
విజయనగరం నుంచి వచ్చాం. విజయనగరం నుంచి
ఆ పని గురుగారు, మీరు ఏమి నుండి వచ్చారు?
ఏంట్రా, మన విజయం నుంచి వచ్చాం.
దేనికి వచ్చాం?
ఏ నీకు తెలీదా?
దేవుడితో నాకు తెలీదు. అక్కడ ఎక్కమనం ఎక్కిపోను. అది ఆటో
ఊరు రావాలంటే ఆటో ఎక్కాలి కదా.
ఎక్కానా?
ఎక్కావు.
ఎక్కడ దిగమన్నా?
ఏయ్, ఊరు వచ్చింది కూడా దిగమన్నాను.
ఊరు దిగమన్నా, దిగినా వేసుకోమన్నా, అది మేకప్ వేసుకున్నా
అవును, మరి ముఖానికి రంగు వేసాక స్టేజ్ ఎక్కాలంటే ముఖానికి రంగు వేయాలి కదా.
వేసుకున్నా వేసుకున్నా ఎక్కుపోమన్నా.
అవును.
స్టేజే
ఏటి వచ్చి నుంచి ఎక్కిపోమన్నా దిగిపోమన్నా రమ్మన్నా పొమ్మన్నా.
చూడు, కుట్ట వనకని యమప్పు.
ఏం చేపు ఇంకేంది బావా? మీ ఊరికి అసలు ఏటి లేదు.
ఏంటి తమ్ముడు, వాళ్ళ అమ్మకి ఎన్నిసార్లు పెట్టింది అనుకుంటారు?
ఏంటి
ఏంటి మళ్ళీ పువ్వులు?
ఏంట్రా మల్లె పువ్వులా?
మీ అమ్మకు మోటార్ సార్లు జారినాడు పెట్టమంది.
ఏయ్ రా సీను, సీను, ఇక్కడ మా పెద్ద బావ ఉన్నాడు చూసావా?
మళ్ళీ పువ్వులు. ఏడే
అలా కూర్చొని కుర్చీలో.
కూర్చుందా?
అరే అల్ల అక్కడ్రా, అదిగో మా పెద్ద బావ.
ఏడే సూపర్, గట్టికి తగిలేస్తాడు.
ఏంటది
గీర్లి సెట్
హెడ్సెట్ రా?
చూడమ్మా, ఇందరు మన బుర్రకథ చెప్పడానికి వచ్చాం.
ఏంటి? అవును,
మనం చెప్పే బుర్రకథకి ఎన్ని ఉండాలా?
ఇవన్నీ ఉండాలిరా.
మన గురువు గారు స్టేజీకి వచ్చిన దగ్గర నుంచి కింద మీద నొక్కేస్తాం. అప్పుడు అలా బ్యాట్.